धूळ उडवीत गाये निघाया, धूळ उडवीत गाये निघाया, श्याम रंगात वाटा बुडाल्या, परतती त्या सभे पाखरांचे थवे, पैल घंटा हमे रावली, सांज ये गोकुळी सावळी सावळी सावळ्याची जणू सावळी. హలో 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 అండి. ఇది మరాఠీ పాట అండి, నాకు చాలా ఇష్టమైన పాట ఇది కూడాను. ఎక్కడెక్కడ నాకు ఇష్టమైన పాటలు ఉంటాయో, ఎక్కడ నేను వింటూ ఉంటానో వాటన్నిటిని కూడాను తీసుకుంటాను. నేను విననంత వరకు కూడాను అవి ఎవరి పాటలో వన్స్ నేను విన్న తర్వాత అవి అవి నేను బాగా నేను నేను చాలా ఆకలింపు చేసుకున్న తర్వాత ఏం చేస్తానంటే అది నేను మొత్తం నేను కంప్లీట్గా కం నేను రాసుకుంటాను, యాక్సెంట్తో సహా రాసుకుంటాను. సో ఇదండి సంగతి. అయితే ఈ మరాఠీ పాట ఇది సుధీర్ ఫడ్కే మ్యూజిక్ డైరెక్షన్ అనమాట ఇది. సరే, ఈ పాటల గురించి ఎప్పుడైనా మాట్లాడుకుందాం మనం. ఇప్పుడైతే మాత్రము ఫూలన్దేవి గురించి మాట్లాడుతున్నాము. స్త్రీ స్త్రీ శక్తి అంటే ఎట్లా ఉంటుంది, అమాయకంగా ఉంటే స్త్రీ ఎలా ఉంటుంది, లేకపోతే భద్రకాళి అయినప్పుడు స్త్రీ ఎంత శక్తి రూపంలో ఉంటుంది. ఎందుకంటే శక్తి శక్తి రూపం అంటారు స్త్రీని. కాబట్టి అమాయకంగా ఉన్నప్పుడు ఆ స్త్రీని అమాయకంగానే ఉంచటం బెటరు. ఉంచటం అంటే ఆ అమ్మాయి ఆవిడని రెచ్చగొట్టకుండా ఉండటం వల్ల. ఆ స్త్రీ రెచ్చగొట్టిన రెచ్చగొట్టకుండా ఉన్నంత వరకు చక్కగా ఉంటుంది, ప్రేమతో దయతో చాలా చాలా త్యాగంగాను అన్ని రకాలుగా ఉంటుంది. వన్స్ ఆ స్త్రీకి దానికి కాలిపించాడు కాల్పించారంటే ఎవరైనా మాత్రం ఇంకా వాడి అంతు తేల్చుకుందే నిద్ర పట్టదనమాట ఏ స్త్రీనికైనా సరే. దానిలో నేను కూడా ఉన్నానండి. అయితేనండి ఇప్పుడు మనం ఫూలన్దేవి గురించి మాట్లాడుకుంటున్నాం. నిజంగా ఫూలన్దేవి ఆవిడ పుష్పం లాంటిది. పూలన్ అంటే పుష్పం అనమాట. అట్లాంటిది చంబల్ లోయలో అక్కడ యూపీలో ఉండేదనమాట. యూపీలో పూర్వ గోర గో గో గోరఖాపుర పూర్వ అనే గ్రామంలో ఉండేదనమాట. గోరాఖ పూర్వ అనే గ్రామంలో ఉండేదనమాట. పుట్టింది ఒక పేద కుటుంబం అనమాట. పడవ నడిపేవాడికి ఒక కూతురుగా పుట్టింది. చాలా పేద కుటుంబము. అదేంటంటే అక్కడ యూపీలో ఏంటంటే ఆ కుట ఆ కులాన్ని ఏంటంటే మనం ఎస్సీ ఎస్టీలను ఎంత నీచంగా నికృష్టంగా చూస్తామో వాళ్ళు అంతకంటే నీచంగా నికృష్టంగా చూస్తూ ఉంటారు. ఎవరు అంటే మనకు రెడ్లు కమ్మలు, బ్రాహ్మిన్స్ వీళ్ళే కోమట్లు కాదండి పాపం. అయితేనండి ఎట్లా చూస్తారో అక్కడ రాజ్పుట్లు, రా ఠాకూర్లు వాళ్ళు అంత నికృష్టంగా చూస్తారనమాట. అయితేనండి ఈ అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడాను, ఈ అమ్మాయి ఎప్పుడు పుట్టిందంటే ఆగస్టు టెన్త్ పుట్టింది, లియో అనమాట. ఈవిడ అరవై మూడులో పుట్టింది. చాలా చాలా అసలు ఇన్స్పైరింగ్ అనమాట. ఎవరికైనా సరే ఆడ ఆడవాళ్ళకి ఇన్స్పై ఇన్స్పైరింగ్. ఎట్లాగూ అంటే అసలు ప్రేమ అంటే ఎలా ఉండాలి, ఆడదంటే ఎలా ఉండాలి, చక్కగా వండి పెట్టడంలో ఎలా ఉండాలి. వన్స్ ఇంకా ఇవన్నీ కాదు ఎక్స్ప్లాయిట్ అయిపోతున్నది, ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు నన్ను అన్నప్పుడు స్త్రీ ఎలా విజృంభించేస్తుంది, ఎట్లా భద్రకాళి అవుతుంది అనేది మాత్రము పూ ఫూలందేవి కథ ఒక్కటేనండి. ఇప్పటికి కూడాను ఫూలందేవిని ఒక రకమైన స్త్రీ శక్తిగాను, ఒక ఒక గొప్ప మహిళ, వీర మహిళగాను చెప్పుకుంటూ ఉంటారు. అక్కడ యూపీలో పహిర ముఖ్యంగానంటే బెహమాయి అనే గ్రామంలో కూడా కూడా అక్కడ నన్ను ఇంకా మిర్జాపూర్ అనే గ్రామంలో. అయితే మిర్జాపూర్ ఎందుకో తర్వాత నేను ఇప్పుడే ఈ కథలో చెప్పేస్తాను అనమాట. అయితే ఇట్లాగూ వాళ్ళ నాన్న పేదవాడు కాబట్టి ఆ ఊళ్ళో ఉన్న ఠాకూర్లు ఇంకా కొంచెం బాగా మూతుబరి రైట్లు, జమీందారులు వీళ్ళందరూ వాళ్ళ నాన్న మీదకి అఘాయిత్యాలు అంటే ఏంటంటే అయినదానికి కాందానికి గొడవలు పడుతూ ఉంటే వాళ్ళ నాన్నని గొడవ వాళ్ళ నాన్నతో గొడవ పడే వాళ్ళతో తను ఎదిరించేది, ఎదిరిస్తూ ఉండేదనమాట. ఇట్లా ఇట్లా అయిపో అవుతూ చేస్తూ ఉండేది. అయితే పదకొండేళ్ళు వచ్చేసరికి వాళ్ళ నాన్న ఏం చేస్తాడంటే ఒక ముప్పై ఏళ్ళు పైబడిన ఒక మనిషికి ఇచ్చి పెళ్లి చేసేస్తాడనమాట ఆ గ్రామంలో. ఎప్పుడు ఎందుకంటే ఈ అమ్మాయి కూడా చాలా పేద కుటుంబంగా ఉంది, ఏం చేయాలి అని చెప్పి ఇట్లా చేసింది. సరే ఇంటి పెళ్లి చేసేసి పంపించేస్తాడు పదకొండేళ్లకే. అయితే ఆ ఎవరైతే పెళ్లి చేసుకున్నారో ముప్పై ఏళ్ల పైబడ్డ వ్యక్తి ఈ అమ్మాయి మీద ప్రతిరోజు అత్యాచారం చేయటం, ఈ అమ్మాయిని చిత్రవధలకు గురి చేయటము, చాలా చాలా హింసించటము, చాలా సెక్షువల్గా చాలా అబ్యూజ్ చేయటము, చాలా నా చాలా ఇదిగా చేస్తాడనమాట. అమ్మాయి చూసి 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 తట్టుకుని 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 తట్టుకోలేక పారిపోయి పుట్టింటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుందనమాట. అయితే ఇంకా ఏం చేయాలి ఏం చేయాలి అని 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 ఒక ఒక ఆలోచనలో పడ్డప్పుడు ఏంటంటే ఆవిడ ఆ పరిస్థితుల్లో అసలు ఇంకా ఏం చేయాలి ఏం చే చేయటానికి కుదరదనమాట. అట్లాగే మళ్ళీ ఊళ్ళల్లో ఊళ్ళో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అమ్మాయి మీద మళ్ళీ ఇంకా అవి కేసులు ఈ కేసులు పెట్టేస్తారు. ఎందుకంటే మొదటిని పెళ్ళి కానప్పటి నుంచి ఈ అమ్మాయి రెబెల్గానే ఉంది కదా. అయితే పెళ్ళి మొత్తానికి ఏవో కేసులు బనాయించేసి ఆ ఆ ఊళ్ళో వాళ్ళు ఈ అమ్మాయిని ఒక జైలు జైలుకి పంపించేస్తారనమాట. ఆ జైల్లో పంపించినప్పుడు అక్కడ పోలీస్ అధికారులు ఏంటంటే ఈవిడ్ని మోలెస్ట్ చేస్తారు. మోలెస్ట్ చేసి అత్యాచారం చేసి ఈవిడ్ని కొట్టి చావగొట్టి, చాలా మాట వినకపోతే చావగొట్టడం లేకపోతే అత్యాచారం చేయటం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. అయితే ఇంకా ఇట్లాంటి ఇంకా చాలా విపరీతమైన ఒక పగ ప్రతీకారాలు పగిలి బాగా పెగిలిపోతాయి పెగిలిపోతాయి అన్నమాట. ఈవిడ పెళ్ళు బీకిపోతాయి అన్నమాట ఈవిడలో. అయితే ఇంకా జైలు నుంచి ఏదో ఒక రకంగా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా ఇట్లా కాదు అని చెప్పి చేతి చేతితో ఇంకా తుపాకీ పట్టుకోవటం మొదలు పెడుతుంది. పట్టుకున్న తర్వాత ఏం చేస్తుందంటే తనకిగా తను ఒక గ్యాంగ్ను తయారు చేసుకుంటుందండి. ఒక ఒక బందిపోటు దొంగల గ్యాంగ్ను తయారు చేసుకుంటుందన్నమాట. దొంగను తయారు చేసుకుంటున్నప్పుడు ఏం చేస్తుందంటే దానిలో ఏంటంటే ఒక విక్రమ్ అనే అతను ఉండే ఉండేవాడు ఆ గ్యాంగ్లో. ఆ గ్యాంగ్లో విక్రమ్ని చాలా బాగా, విక్రమ్ ఇతనికి ఈవిడి మీద చాలా ప్రేమగాను, చాలా అనురాగం, చాలా చాలా చక్కటి కన్సర్న్ చూపిస్తూ ఉండేవాడు అనమాట. వేరే గ్యాంగ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇదంతా చూసిన తర్వాత దీనికి ఇంత ఒళ్ళు బలిపి బలి బలిసి కొట్టుకుంటున్నది అని చెప్పి ఆ వేరే గ్యాంగ్, ఆ గ్యాంగ్ లీడర్ ఎవరంటే ఠాకూర్ శ్రీరాము అని అతను ఏం చేస్తాడంటే ఈ విక్రమ్ని పాపం, ఎందుకంటే పాపం ప్రేమిస్తుంది పాపం అమ్మాయి, ఎందుకంటే మొగుడు మొగుడు ద్వారా చిత్రవధలు అనుభవించి అనుభవించి ప్రేమకి నోచుకోని మనిషి విక్రమ్ విక్రమ్ ప్రేమలో పడిపోతుంది. అప్పుడు ఈ విక్రమ్ని చంపేస్తాడు ఆ ఠాకూర్ శ్రీరాము. ఇంకా ఏం చేయాలి, ఏం చెప్ప ఇంకా ఏం తెలియక మొత్తానికి ఫూలందేవి ఏం చేస్తుందంటే ఆవిని ఆవిడ్ని తీసుకెళ్ళిపోయి ఫూలందేవిని ఎత్తి ఎత్తుకెళ్ళిపోతారు. ఆ ఠాకూర్ శ్రీరాము అండుకోవాళ్ళు ఎత్తుకెళ్ళిపోతారు. వాళ్ళ గ్యాంగ్లో పెట్టేసేసి వాళ్ళ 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 స్థావరాల్లో పెట్టేసేసి మొత్తం ఎవరెవరైతే ఉన్నారో అందరూ కూడాను వంతులు వారీగా ప్రతిరోజు ప్రతిరోజు ఎంతోమంది ఆవిడ్ని రేపు చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇవన్నీ కూడాను తట్టుకుని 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 ఉంటుందన్నమాట. తట్టుకున్న తర్వాత ఏం చేస్తుందంటే చాలామంది చాలామంది వీళ్ళందరూ కూడాను అప్పర్ క్లాస్ వాళ్ళు అనమాట. ఎట్లా అట్లా వాళ్ళ చెరలో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఆ చిత్ర చిత్రవధలు అవన్నీ కూడా భరించి బయటకు వచ్చేస్తుంది. అయితే ఇంకా ఇట్లా కాదు అని చెప్పేసి మళ్ళీ తను తను తుపాకీని పట్టుకుని మళ్ళీ మొదలు పెడుతుందనమాట. అప్పుడు ఫిబ్రవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రోజున ఠాకూర్ శ్రీరామ్కి చెందిన ఆ గ్రూపును అందరినీ ఇరవై మందిని మొత్తం పిట్టనిగా పిట్టల్ని కాల్చేసినట్టు కాల్చేస్తుందండి. మామూలుగా కాదు, చాలా అసలు ఏమాత్రం ఏమాత్రమైన నిర్దాక్షిణ్యంగా కాల్చేస్తుంది అనమాట. కాల్చేస్తుంది, కాల్చి పారిపోతుంది అనమాట. చాలా అటు ఇటు ఫ్యూజిటివ్ లాగా పరిగెత్తుతూ ఉంటుందన్నమాట. అటు ఇటు అటు ఇటు రెండేళ్లు పరిగెత్తింది, రెండేళ్లు పరిగెత్తింది. పోలీసులు కంటపడకుండాను మొత్తం ఏ ఏ రకమైన గవర్నమెంటు ఎవరి వైపు ఎవరికి కూడా తెలియకుండాను. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మాత్రము ఒక ట్రూస్, ఒక ఒక ఒప్పందంతో గవర్నమెంట్తో ఒక ఒప్పందంలోకి వెళ్తుందన్నమాట. నేను సరెండర్ అవుతాను, కానీ నాకు మరణశిక్ష వేయొద్దు, మీరు మరణశిక్ష వేయొద్దు, అట్లాగే నన్ను మాత్రం చిత్రవధలు చేయొద్దు, నన్ను కొట్టొద్దు, నా మీద అత్యాచారాలు చెయ్యొద్దు అని అట్లాగ ఒక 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 వడంబడిక, ఒక ఒప్పందం చేసుకుంటుంది. సరే అని ఆవిడ సరెండర్ అయిపోతుంది. వాళ్ళు సరెండర్ చేసుకుంటారు, జైల్లో పెడతారు. పదకొండు సంవత్సరాలు జైల్లో ఉంటుందండి. పంతొమ్మిది వందల నలభై నా తొంభై పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సమాజ్వాదీ వాది పార్టీ వాళ్ళ ద్వారా వాళ్ళ సహాయంతో మొత్తం బయటకు వస్తుంది. సమాజ సమాజ్వాదీ పార్టీలో చేరిపోయి వాళ్ళ వాళ్ళ ఆ పాలిటిక్స్లో చేరిపోయి, కాదు ఇట్లా అయితే కుదరదు, ఇట్లాగూ బందిపోటు రాణిగా ఉంటే, బందిపోటు లీడర్గా ఉంటే, లేకపోతే ఊళ్ళో ఉంటే బతకనివ్వరు, ఏదో ఒకటి పవర్ కావాల్సిందే, ఎందుకంటే కొంతమంది నిజంగా పవర్ కావాల్సిందే అని అనుకోవటానికి ఇది ఒక్కటే నిదర్శనం. ఎందుకంటే అన్యాయంగా అక్రమంగా ఎంతోమంది ఎన్నో రకాలుగా ఒక స్త్రీ అని కూడా చూడకుండా, నువ్వు స్త్రీ అనేది చూడకుండా స్త్రీ అనే దాన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకుని ఒక ఆవిడ్ని ఒక ఒక వల్నరబుల్గా చేసి ఆవిడ్ని నానా రకాలుగా తిప్పలు పట్టడం మూలంగా ఏం చేసేది ఏం లేక రా రాజకీయాల్లోకి వెళ్ళిపోతుంది. పా పాపం వాళ్ళు కూడా ఒక టికెట్ ఇస్తారన్నమాట రాజకీయ రాజకీయాల్లో. అయితే మిర్జాపూర్ మిర్జాపూర్లో వాళ్ళు కూడా ఎందుకు అంటున్నారని ఇంతకుముందు చెప్పాను కదా బిగినింగ్లో ఈ వీడియోలో, మిర్జాపూర్ నుంచి కాంటెస్ట్ చేస్తుందండి లో లోక్సభ లోక్సభకి. అయితే తొంభై ఆరులో పంతొమ్మిది వందల తొంభై ఆరులో లోక్సభ గెలిచింది. గెలిచిన తర్వాత ఏం చేస్తుందంటే అసలు ఇంకా ఢిల్లీలో వెళ్ళి కూర్చుంది. ఇంకా ఢిల్లీలో వెళ్ళి కూర్చుంది బాగా చాలా అసలు ఆవిడని చూడటానికి ఆ రోజుల్లో పార్లమెంట్లో చూడటానికి ఫూలన్ దేవి అంటే మామూలుగాను ఒక ఒక డ్రెస్సు, కాకి డ్రెస్సు లాంటిదో లేకపోతే ఒక మగాళ్ళు వేసుకునే ఒక ఒక సఫారీ డ్రెస్సు లాంటిది అట్లాంటి వేసుకుంటుంది. అట్లాగ ఒక చేతిలో గన్ పట్టుకోవటం అట్లాంటి మనిషినే చూసాము మేము, ఫోటోలు చూసాం. కానీ ఇదిగో మా పార్లమెంట్లో వచ్చి మా ఎంపీల మధ్యలో ఇలాంటి వ్యక్తి వస్తుందా అని చూస్తే అందరూ కూడా అబ్బురు పడిపోయారు. నిజానికి ఫూలన్ దేవి అనేది స్వతహాగా బై బర్త్ అట్లాగూ చాలా క్రూరంగా చంపే వ్యక్తి కాదండి. కానీ ఏంటంటే పరిస్థితుల వల్ల అట్లాగూ క్రూరంగా తయారైపోయి, ఎందుకంటే సమాజం కనుక ఇట్లా మెతకగా ఉంటే సమాజం మనని బతకనివ్వదు అనే విధంగా తయారైపోయి అట్లాగ అంతమందిని ఇరవై మందిని చంపేసి క్రూరంగా, మామూలుగా కాదు, ఎవరెవరు తన్ని ఈ తన్ని రేప్ చేసి అత్యాచార రిపీటెడ్గా అత్యాచారాలు చేసి ఆవిడ్ని మట్టు మట్టు పెట్టడానికి ప్రయత్నించారు. కేవలం ఆవిడ ఒక రకమైన అధమమైన నిమ్నజాతి కులంలో పుట్టింది, ఒక ఒక పేద పేదరికంలో పుట్టి పేద కుటుంబంలో పుట్టింది, ఆడదై పుట్టింది, అబలై ఉంది అని ఇవన్నీ చూసుకుంది ఆవిడ. కానీ ఏంటంటే రెబెల్స్ అనమాట. నేను మనం మనం జోడియాక్ సైన్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఈవిడ లియో, లియో అంటే ఫైటర్స్, అంటే వాణిశ్రీ గురించి మాట్లాడుకున్న దానిలో మనం చెప్పాం కదా వాణిశ్రీ ఎంత ఫైటరు అనేది. చాలామంది ఫైట్ ఫైటర్స్ ఎప్పుడన్నా నేను ప్రస్తావిస్తాను ఈ లియోస్ గురించి. ఇంకా ఒక పర్టికులర్ పర్సనాలిటీస్ని తీసుకొచ్చి పరిచయం చేస్తూ ఉంటాను, ముఖ్యంగా లేడీస్ని పరిచయం చేస్తూ ఉంటాను. వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఆనందంగా ఉండటానికి, స్టైలిష్గా ఉండటానికి, చక్కటి లగ్జరీలో బతకటానికి, చాలా ఆనందంగా బతకడానికి, చక్కగా జోవియల్గా హ్యాపీగా బతకటానికి ట్రై చేస్తారు. కానీ వీళ్ళని ఎప్పుడైతే ఎవరైతే వీళ్ళని ఇరిటేట్ చేసి వీళ్ళని వీళ్ళని కాల్చుకు తింటం మొదలుపెట్టారో మొదలు పెడతారో అప్పుడు మాత్రం ఎదురు తిరుగుతారు. అదే కదా, అదే జరిగింది ఫూలన్దేవిలో కూడా. పాపం తర్వాత ఏంటంటే అదే చివరికి ఏంటంటే రెండు వేల ఒకటి జూలై ఇరవై ఐదును మాత్రం ఏంటంటే అతను షేర్ సింగ్ రాణా అని అతను మా అతను ద్వారా అతను చంపబడింది అనమాట. అతను కాల్ చేస్తాడు ఆవిడ్ని. ఆవిడ ఢిల్లీ రెసిడెన్స్లోనే ఆవిడని షూట్ చేస్తాడు. అక్కడ చచ్చిపోతుంది పాపం. ఎందుకంటే ఇంత చేసిన తర్వాత ఏమండి, ఎవరు చచ్చిపోవటం అనేది సహజమే, ఎవరు మన మనిషి అయిన తర్వాత. కానీ ఇంత గొప్ప పనులు చేసి ఇంత చాలా వాళ్ళందరినీ చంపి చచ్చిపోయింది కదా, ఇది నేను అనేది. అందుకని ఒక ఆడదాన్ని దాన్ని ఆవిడ్ని అనవసరంగా ఆవిడ్ని ఇరిటేట్ చేసి ఆవిడ్ని అనవసరంగా ఒక మంచితనాన్ని ఆసరాగా తీసుకుని చేస్తే అది ఎంత ప్రమాదకరమైన మనిషిగా యొక్క ప్రమాదకరమైన ఒక రకమైన ఒక యాసిడ్ లాగా తయారవుతుందో ఆడది నిరూపించింది ఇదిగో ఈ ఈ ఫూలన్దేవి కథ. కాబట్టి ఏంటంటే ఆడవాళ్ళ జోలికి ఎప్పుడు ఎవరు వెళ్ళొద్దండి, వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయొద్దు. ఎక్స్ప్లాయిట్ చేసిన వాళ్ళ పట్ల కైండ్గా ఉండండి. వాళ్ళు వన్స్ ఎదురు తిరిగారంటే మాత్రము మొత్తం ఎవరెవరు రూట్ కాజో ఎవరెవరి నుంచి అని చెప్పి మొత్తం గత చరిత్ర అంతా తవ్వి మరీ చేసి సర్వనాశనం చేస్తుంది ఒక్కొక్కళ్ళని. కాబట్టి ఫూలన్దేవి అనేది అనేది ఒక మహాశక్తి అల్లాగా ఉద్భవించి పెరిగి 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 ఒక గొప్ప అసలు మొత్తం చిన్న చెం చంబల్లోయ నుంచి ఎక్కడికో పార్లమెంటుకి వెళ్ళిపోయి ఆవిడ ఒక శక్తిలాగా ఎదిగింది. చక్కగా బ్రహ్మాండంగా చచ్చిపోయింది. సరే, ఎవరైనా చచ్చిపోతారు కానివ్వండి. ఇదండి ఫూలన్దేవి కదా. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.